మధుబాబు గారి పుస్తకాలను కొనుక్కొని చదవాలనుకునేవారు సత్యవాణి పబ్లికేషన్స్ 9652488668 పై సంప్రదించగలరు. అవకాశం ఉన్నవారు ఛానల్ మెంబర్షిప్ తీసుకొని మమ్మల్ని ఎంతగానో ప్రోత్సహిస్తున్నందుకు వారికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. మధుబాబు గారి అద్భుత జానపద సృష్టి నరుడు. ఉలిక్కిపడి కనులు తెరిచాడు శ్యామలుడు. రచ్చబండకు దూరంగా గ్రామం పొలిమేరల మీద ఉన్నది అతను విశ్రాంతి తీసుకుంటున్న ఆ అమ్మవారి ఆలయం. చీకటి పడకముందే సంధ్యదీపాన్ని వెలిగించి తూతూ మంత్రాలు రెండు గబగబా చదివి గ్రామంలోకి వెళ్ళిపోయాడు పూజారయ్య. తిరిగి మరునాడు ఉదయానికి గాని అటుకేసి చూడడు. పొద్దు పొడిచే సమయంలో మన దారేదో మనం చూసుకోవచ్చు. అంతవరకు మన గురించి పట్టించుకునేవారెవరూ ఉండరు. నువ్వు నిర్భయంగా నిద్రపోవచ్చు మిత్రమా. పూజారయ్య వెళ్ళిపోయిన వెంటనే శ్యామలుణ్ణి ఆలయ మండపంలోకి తీసుకువస్తూ చెప్పాడు అతని జతగాడు గదాధరుడు. మనం సరైన తిండి తిని ఇప్పటికి 3 దినాలకు పైనే అయ్యింది. ఆకలి అధికమవుతున్నప్పుడు నిద్రపోవటమెలా? అడిగాడప్పుడు శ్యామలుడు. నిద్రపొమ్మని చెప్పింది నిన్ను, నేను కూడా పడుకుంటానని చెప్పలేదు. గ్రామంలోకి వెళ్ళి తినటానికి ఏమైనా లభిస్తే వెంటనే తీసుకువస్తాను అంటూ తను ఆలయం ఆవరణ వెలుపలికి వెళ్ళిపోయాడు గదాధరుడు. అతను తన ప్రక్కనే వదిలిన ఒక మూటలో నుంచి చిరుగులు పడిన కంబళి ఒకదాన్ని బయటికి తీసి ఒంటినిండా కప్పుకున్నాడు శ్యామలుడు. 2 కునుకులే తీయగలిగాడు. మూడవ కునుకు తీయకముందే అతనికి నిద్రాభంగం కావించింది గ్రామంలో చెలరేగిన గందరగోళం. చిరుగుల కంబళీని పక్కన పెట్టి మూటలోనే భద్రపరిచి ఉన్న తన పటకా కత్తిని బయటికి తీశాడతను. ఇప్పుడు దానితో అవసరం లేదు, ఈ ప్రదేశాన్ని వదిలి దూరంగా వెళ్ళిపోవటమే ముఖ్యం. పరుగు పరుగున ఆవరణలోకి వస్తూ అతనికి చెప్పాడు గదాధరుడు. ఎందుకని? ఏం జరుగుతోంది గ్రామంలో? ఆశ్చర్యంగా అడిగాడు శ్యామలుడు. రచ్చబండ దగ్గర ఉన్న గ్రామస్థులకు, ఆర్భాటంగా వచ్చిన సైనికులకు కనిపించకుండా ఒక ఇంటి చాటున నిలబడి తను విన్న సంభాషణలన్నింటినీ వివరంగా అతనికి వినిపించాడు గదాధరుడు. ఈ వకుళేంద్ర భూపతికి రాజ్యకాంక్ష చాలా అధికమైపోయింది. తన ఆశయ సిద్ధి కోసం అమాయకులను పీడించుకు తినటం మాత్రం ఏమీ బాగోలేదు. ఆ సైనికులెంతమంది ఉన్నారు?
పటకా కత్తిని పక్కన పెట్టకుండా మరింత గట్టిగా బిగించి పట్టుకుంటూ అడిగాడు శ్యామలుడు. ఎంతమంది ఉన్నారో నీకు నాకు అనవసరం. ఇప్పుడిక్కడ మనం ఏదైనా గడబిడ చేస్తే చిటికెలో బట్టబయలైపోతాం. మన దారేదో మనం చూసుకోవటం చాలా బాగుంటుంది. శ్యామలుడు అవతల పడవేసిన కంబళీని దులిపి తిరిగి మూటలో భద్రపరుస్తూ చెప్పాడు గదాధరుడు. అన్యం పుణ్యం ఎరుగని అమాయకులు అవస్థలు పడుతుంటే ఏమీ పట్టనట్లు వెళ్ళిపోవటం బాగుంటుందా? రెట్టించాడు శ్యామలుడు. నువ్వు నేను దేవుళ్లం కాదు మిత్రమా. పాంచాల, ప్రవాళ, కుంతల, మగధ, జంభార దేశాల్లో బందిపోటు దొంగలుగా ముద్రలు పడిన దేశదిమ్మరులం. ఇప్పుడు గనక మనం ఎవరిమో ఈ వకుళేంద్ర భూపతికి తెలిస్తే దండయాత్రకు సిద్ధం చేస్తున్న సైన్యాలన్నింటినీ మన మీదికి పంపకం చేస్తాడు. మన తలల్ని నరికి తన కోట గుమ్మానికి వ్రేలాడదీయిస్తాడు. విసురుగా అన్నాడు గదాధరుడు. మనమెవరిమో అతనికెలా తెలుస్తుంది? పట్టిన పట్టు వదలటం ఇష్టం లేనట్టు మరో ప్రశ్న వేశాడు శ్యామలుడు. పటకా కత్తి పట్టుకుని నువ్వా సైనికుల మీదికి ఎగబడిన వెంటనే నీ వేగం నిన్ను పట్టించేస్తుంది. నువ్వెవరివో తెలుసుకోవటానికి నీ చిత్రపటాలు చూడాల్సిన అవసరం లేదు. మంత్రగాళ్లను పిలిచి అంజనాలు వేయించవలసిన పనీ లేదు. నీ సాహసమే నీకు శత్రువు. నొసలు ముడిచి చురుకుగా చూస్తూ చెప్పాడు గదాధరుడు. నువ్వు అనవసరంగా భయపడుతున్నావు, నింపాదిగా అన్నాడు శ్యామలుడు. నిజమే, భయం నా ఇంటి పేరు. రాజభటుల్ని గాని రాజసైనికుల్ని గాని చూసిన వెంటనే నాకు చెమటలు పడతాయి, కాళ్లల్లో వణుకు మొదలవుతుంది, గొంతెండుకుపోయి అంటూ మొదలుపెట్టాడు గదాధరుడు. అతన్ని వెంటనే ఆపకపోతే మరో పావు ఘడియపాటు తనలో ప్రస్ఫుటమయ్యే మార్పుల గురించి అలా చెప్పుకుంటూనే ఉంటాడని శ్యామలుడికి తెలుసు. క్రింద ఉన్న మూటను భుజానికి తగిలించుకుని వడివడిగా అడుగులు వేస్తూ ఆవరణ వెనుక భాగంలో ఉన్న ముళ్ల పొదల దగ్గరికి పోయాడతను. చిమ్మ చీకటిలో కూడా అతని అడుగుల చప్పుడును ఆలకించి వెంటనే గుర్తుపట్టేసింది అతని వాహనం. చిన్నగా సకిలిస్తూ ముందుకు వచ్చింది. నువ్వు నన్ను క్షమించాలి. తెల్లవారే వరకు నీకు విశ్రాంతిద్దామని అనుకున్నాను. కాని గదాధరుడు అంగీకరించటం లేదు. మనం వెంటనే వెళ్ళిపోవాలట ఇక్కడ్నుంచి అంటూ దాని తలను ముద్దుగా నిమిరి రెండే రెండు క్షణికాల్లో దాన్ని సిద్ధం చేశాడతను. అతని దగ్గరికే పోబోతున్న తన వాహనం వంక కోరగా చూస్తూ కళ్ళాలను చేతిలోకి తీసుకున్నాడు గదాధరుడు. 10 యోజనాల దూరంలో ఇటువంటి గ్రామమే ఇంకోటి మనకు అగుపిస్తుందట. అక్కడ కూడా అమ్మవారి ఆలయం ఒకటి గ్రామం వెలుపలే నిర్మించబడిందట. మనం అక్కడికి పోయి విశ్రాంతి తీసుకోవచ్చును అంటూ వాహనం మీదికి ఎగిరాడు. ఈ సైనికులు అక్కడికి కూడా వస్తే ఏం చేయాలి? అడిగాడు శ్యామలుడు. వచ్చినప్పుడు చూసుకుందాం, ముందు నువ్వు నీ వాహనాన్ని కదిలించు అసహనంగా అన్నాడు గదాధరుడు.
తను తీసుకువచ్చిన మూటను అతనికి అందించి తన అశ్వాన్ని అధిరోహించబోయాడు శ్యామలుడు. సరిగ్గా అదే సమయంలో పరుగు పరుగున ఆలయం దగ్గరికి వస్తూ అతనికి అగుపించారు కొందరు గ్రామస్థులు. బయలుదేరాలి మిత్రమా, ఆలస్యం చేయకూడదు. అతనితో పాటు తను కూడా వారిని గమనించి మరికొంచెం తీవ్రంగా అతన్ని హెచ్చరించాడు గదాధరుడు. మరోసారి తన అశ్వం వైపు తిరిగాడు శ్యామలుడు. మళ్లీ కనిపించారు అతనికి ఆలయం దగ్గరికి పరిగెత్తుకు వస్తున్న మరికొంతమంది గ్రామస్థులు. చేతిని జాచి తన భుజాన్ని పట్టుకోబోయిన గదాధరుడి వంక చురుకుగా చూస్తూ ఆలయం ఎదుటికి పరిగెత్తాడు శ్యామలుడు. ఏమిటిది? ఎందుకిలా వస్తున్నారు? ఏమైంది? అనునయంగా అడగబోయి మాటల్ని మధ్యలోనే ఆపేశాడు. చంపేస్తున్నారు నాయిక. అడిగినవన్నీ ఇవ్వలేదన్న ఆగ్రహంతో అందరినీ బరిసెలతో పొడిచి ప్రాణాలు తీస్తున్నారు. ఇళ్లకు నిప్పు పెట్టి నాశనం చేస్తున్నారు గద్గద కంఠంతో చెప్పాడు ఒక గ్రామస్థుడు. అతను చెబుతూ ఉండగానే గ్రామంలో ప్రత్యక్షమయ్యాయి దారుణమైన అగ్ని జ్వాలలు. ఆకలి మీద ఉన్న పాముల మాదిరి నాలుకలు విరజాస్తూ మొత్తం ఇళ్లన్నింటినీ ఆవరించుకోవటం మొదలుపెట్టాయవి. కాయకష్టంతో రాటుదేలిన శరీరాలు మీవి. తుప్పుపట్టిన ఆయుధాలతో వచ్చిన సైనికుల్ని ఎదిరించటం మీకు అసాధ్యమైపోయిందా? కనుకొలకులు ఎర్రబడుతుండగా అడిగాడు అతన్ని శ్యామలుడు. ఆడవాళ్లందర్నీ రచ్చబండ దగ్గరికి చేర్చి కాపలా నిలుచున్నారు. ఎవరైనా ఎదురు తిరిగితే వాళ్ల తలలు నరికేస్తామని బెదిరిస్తున్నారు. కన్నీరు బుగ్గల మీదికి జారుతుండగా చెప్పాడు మళ్లీ ఆ గ్రామస్థుడు. ఆడవాళ్ల తలలు నరుకుతామని ఆ సైనికులు బెదిరించారన్న మాట చెవుల పడిన వెంటనే పూర్తిగా అరుణవర్ణంలోకి మారిపోయాయి శ్యామలుడి నేత్రాలు. పక్కలకు కూడా చూడకుండా దట్టీలోని పటకా కత్తిని బయటికి లాగి గ్రామంలోకి పరుగు మొదలుపెట్టాడతను. బరిసెల్ని గాలిలో గిరగిరా తిప్పుతూ అడ్డుకోబోయిన గ్రామస్థులు కొందరిని తీవ్రంగా హింసిస్తున్న సైనికులు కనిపించగానే సూటిగా పోయి వారి మీద కలబడ్డాడు. తమను ఎదిరించే ప్రయత్నం ప్రారంభమైందని 10 క్షణికాలు ఆలస్యంగా అర్థమైంది వారి దండనాయకుడికి. చంపండి, నరకండి అని ఆజ్ఞలిస్తూ వెనుతిరిగి రచ్చబండ దగ్గరికి పరిగెత్తాడు. ఒక్కళ్ళని కూడా వదిలిపెట్టకూడదు, అందరినీ హతమార్చేయండి అంటూ అక్కడి సైనికులకు కూడా చెప్పబోయి అదిరిపడ్డాడు. 10 మంది సైనికులుండాలక్కడ. 8 మంది తీవ్రంగా గాయపడి నేలమీద పడి ఉన్నారు.
తమ బరిసెల్ని క్రింద పడవేసి దూరంగా పారిపోతున్నారు మిగిలిన ఇద్దరు. పొడవాటి చెట్టు కొమ్మనొకదాన్ని పట్టుకుని బ్రహ్మరాక్షసుడి మాదిరి నిలుచుని ఉన్నాడు గదాధరుడు. పరిగెత్తుకుంటూ వచ్చిన దండనాయకుణ్ణి చూడగానే పెద్ద పులి మాదిరి అతని మీదికి దూసుకు వచ్చాడు. ఏమాత్రం ఆలస్యం చేసినా తను కూడా క్రింద పడిపోవటం తప్పనిసరిని అర్థమైంది కాబోలు. మహావేగంగా పక్కకు పరిగెత్తాడు దండనాయకుడు. దగ్గర్లో కనిపించిన ఒక అశ్వం మీదికెగిరి కాలి మడమలతో దాన్ని గట్టిగా అదిలించాడు. చెట్టు కొమ్మను గిరగిరా తిప్పి అతని కేసి విసిరాడు గదాధరుడు. అది వచ్చి తగలకముందే దూరంగా వెళ్ళిపోయిందా అశ్వం. నాలుగే నాలుగు క్షణికాల్లో పొలిమేరల్ని దాటి చీకట్లో కలిసిపోయింది. హెచ్చరిక! ప్రమథరాజ్య పౌరులందరికీ చక్రవర్తి వకుళేంద్రుల వారి హెచ్చరిక! పెద్ద వృషభ శకటం మీద యుద్ధభేరి వంటి వాయిద్యాన్ని నిలబెట్టి దబదబ మ్రోగిస్తూ నగర వీధుల్లో సంచరించటం మొదలుపెట్టారు 25 మంది భటులు. అత్యవసరమైన వ్యవహారాలను సరిచూసుకోవటానికి వడివడిగా వెళుతున్నవారు కూడా ఆగిపోయి ఆ శకటం వంక ఆ భటుల వంక చూడటం మొదలుపెట్టారు. పాంచాల, ప్రవాళ, కుంతల, మగధ, జంభర దేశాల్లో దోపిడీలు దొంగతనాలు చేసి అల్లకల్లోలాలు సృష్టించిన గజ దొంగ శ్యామలుడు మన ప్రమథ రాజ్యంలో అడుగుపెట్టినట్లు సమాచారం అందింది. నగర పౌరులందరూ అప్రమత్తంగా ఉండాలి. అనుమానం వచ్చిన వెంటనే రాజభటులకు వర్తమానం పంపాలి. శకటం మీద నిలబడి పెద్ద కంఠంతో వివరంగా అరిచాడు ఒక భటుడు. ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు పౌరులందరూ. శ్యామలుడు రానేకూడదు, వస్తే పట్టుకోవటం ఎవరికి సాధ్యపడుతుంది? చిన్న కంఠంతో తన ప్రక్కనే ఉన్న మనిషిని అడిగాడు ఒక పౌరుడు. మన చక్రవర్తి దగ్గర ఉన్న సైనికులు సామాన్యులు కారు. దండనాయకుల సంగతి ప్రత్యేకంగా చెప్పవలసిన అవసరమే లేదు. దండయాత్రల కోసమని చెప్పి కూడబెట్టుకున్న సొత్తులన్నింటినీ దోచుకుపోతున్నారు. తమ దోపిడీ కడ్డోస్తే ఆ శ్యామలుడిని ఊరికే వదిలిపెడతారు? ఎదురు ప్రశ్న వేశాడా మనిషి. శ్యామలుడు మన నగరంలోకి రావటం మంచిదేనంటారా? అడిగాడు మొదటి పౌరుడు. మంచో చెడో ఎవరికి వారు తేల్చుకోవాల్సిన విషయం. ఒకటి మాత్రం పచ్చి నిజం అన్నాడా మనిషి. ఏమిటది? కుతూహలంగా అడిగాడు మొదటి పౌరుడు. శ్యామలుణ్ణి పట్టుకోవాలంటే మానవ ప్రయత్నం ఒక్కటే సరిపోదు. మంత్రతంత్రాల్లో మహామహులని పేరు పొందిన మంత్రవేత్తల సహకారం తీసుకోవాలి. అప్పుడు గాని అతని దూకుడును ఆపడం కుదరదు. పటకా కత్తిని పట్టుకుని అతను బరిలోకి దిగితే ఎదిరించటానికి కనీసం ఒక 1000 మంది సైనికులైనా కావాలని అంటూ ఉంటారు.
చెప్పాడా మనిషి. వృషభశకటం మీది వాయిద్యం మరోసారి పెద్ద శబ్దం చేయటంతో మాటల్ని ఆపి అటు చూశారు వారిద్దరూ. 10,000 బంగారు నాణాలు బహుమతిగా ఇవ్వబడతాయి ఆ గజదొంగ శ్యామలుణ్ణి పట్టించి ఇచ్చిన వారికి. చక్రవర్తి కొలువులో మంచి పదవిలో కూర్చోబెట్టడం జరుగుతుంది. కోరుకున్న గ్రామంలో గ్రామ పెద్దగా కూడా నియమించబడతారు. హెచ్చరికగా ఉండండి అందరూ, హెచ్చరికగా. ఆఖరిసారిగా అందరినీ హెచ్చరించి మరో వీధిలోకి శకటాన్ని నడిపించారు భటులు. గుంపుగా నిలబడిన పౌరులందరూ ఎవరి దారిన వారు వెళ్ళిపోవటం మొదలుపెట్టారు. ఈ దరిద్రపు గుట్టు ప్రమథరాజ్యంలోకి రావటం మంచిది కాదని చిలక్కి చెప్పినట్లు చెప్పాను. నెత్తి నోరు కొట్టుకుంటూ మొత్తుకున్నాను. నువ్వు వినిపించుకోలేదు. ఇప్పుడు చూడు, వాసన తగిలితే వచ్చిపడే తోడేళ్ల మందలాగా ప్రవర్తిస్తున్నారందరూ. దొరికామంటే కాళ్ళు చేతులు విరగదీసి ఉప్పు పాత్రల్లో ఊరవేస్తారు. తలమీద చేతులు పెట్టుకుంటూ వాపోయాడు గదాధరుడు. రాచవీధిని ఆనుకుని ఉన్న ఒక చిన్న ఇరుకు స్థలం దగ్గర నిలుచుని ఉన్నారు వారిద్దరూ. చీకటి సమయమంతా ఎక్కడా ఆగకుండా ప్రయాణం చేసి అలసిపోయి ఉన్న వారి అశ్వాల తలల్ని తడుముతూ చుట్టూ ఉన్న పరిసరాల్ని జాగ్రత్తగా పరిశీలిస్తున్నాడు శ్యామలుడు. ఎవరు నాయన్లారా మీరు? ఎందుకు ఇరుకు స్థలం దగ్గరే నిలుచుండిపోయారు అంటూ వారి దగ్గరికి రానే వచ్చాడు ఒక పౌరుడు. శబరినగరం నుంచి వస్తున్నాం మేము. విశ్రాంతి తీసుకోవటానికి సరైన ప్రదేశం కోసం వెతుకుతున్నాం. వెంటనే సమాధానమిచ్చాడు గదాధరుడు. మా చక్రవర్తి వకుళేంద్రుల వారి పితామహుడు కట్టించిన ధర్మసత్రాలు చాలా ఉన్నాయి. కాని అవిప్పుడు వ్యాపార సత్రాలుగా మారిపోయాయి. తేరగా తిండి పెడితే ప్రజలందరూ సోమరిపోతులుగా తయారవుతారని మా చక్రవర్తి ప్రగాఢ విశ్వాసం. అందుకే అక్కడ విడిది చేసే వారి దగ్గర నుంచి తలకు 4 నాణేలు ముక్కులు పిండి మరీ పుచ్చుకోమని ఆజ్ఞలిచ్చాడు అన్నాడా పౌరుడు. సౌకర్యాలు చక్కగా ఉంటాయా? అడిగాడు గదాధరుడు. ఆ మహా అద్భుతంగా ఉంటాయి. 12 సత్రాలున్నాయి మొత్తం ఈ నగరంలో. 12ంటికి ఒకే ప్రదేశంలో వంటలు చేయించి కావిళ్లతో పంపిస్తారు. వాళ్ళు పెట్టింది తిని తృప్తి పడవలసిందే. మారడగటాలు, మెచ్చుకునే పదార్థాలేమీ ఉండవు. 3 దినాల కిందట వండి పంపిన వంటకాన్నైనా వంచిన తలెత్తకుండా ఆరగించవలసిందే. నచ్చినట్లు తలలోపవలసిందే. వివరంగా చెప్పాడా పౌరుడు. నచ్చలేదని చెబితే? అడిగాడు గదాధరుడు. అప్పుడెప్పుడో చాలా కాలం క్రితం అదే పని చేశారు ఒకరిద్దరు విదేశీయులు. కొరడా దెబ్బల బాధను భరించలేక మతి చెడి పిచ్చివాడైపోయాడొకతను. క్రిందపడి ప్రాణాలు వదిలాడు మరొకతను అన్నాడా పౌరుడు. తల తిప్పి తన స్నేహితుడి వైపు చూశాడు గదాధరుడు. సిద్ధమైపోతున్నాడు శ్యామలుడు. ఒక్క ఉదుటున తన వాహనాన్ని అధిరోహించి దగ్గర్లో అటువంటి సత్రం ఎక్కడ ఉన్నదో అడగబోతున్నాడు.